మన దేవదాసయ్య గారు తెలియచేస్తూ యేసయ్య యొక్క వాక్యములో ఉన్న రెండవ రాకడను గురించట ఆ అంశము మీద ప్రసిద్ధి చేసే విధంగా, అంటే అందరికీ తెలియపరిచే విధంగా పండుగ చేయండి అని చెప్పి పాటలో రాశారు. కాబట్టి ఈరోజు దేవుని పిల్లలుగా, దైవజనుని యొక్క మాట వినే పిల్లలుగా మనందరం ఈ పండగకు రావడం దేవుని యొక్క చిత్తమై ఉన్నది. ఈ పండగకు వచ్చిన మనం ఈ రెండవ రాకడలో ఎవరు ఎత్తబడతారు అనేటువంటి అంశాన్ని మనం చూడవలసిన వారమై ఉన్నాం. దయచేసి దేవుని యొక్క పిల్లలుగా కొద్ది సమయం వాక్యాన్ని శ్రద్ధగా వినండి అని మరొకసారి మనవి చేసుకుంటున్నాను. ప్రియులరా చూడండి, యేసుక్రీస్తు ప్రభువు యొక్క పిల్లలట కూడుకుంటాం సాతానికి ఇష్టం ఉండదట. కానీ మనం కూడుకొనడం అనేది దేవుడు ఎలాగైనా సరే ఎన్నో అడ్డులు దాటించి మనల్ని ఇక్కడికి తీసుకొచ్చారు. ఇందాక అయ్యగారు చెప్పినట్లు అయ్యగారు ఫోన్ చేసినప్పుడు నాకు రిజర్వేషన్ చేయించుకున్నా సరే అది నిన్న బయలుదేరే వరకు కూడా, చార్ట్ ప్రిపేర్ అయ్యే వరకు కూడా నీకు క్యాన్సిల్ అయిందనే మెసేజ్ రాలేదు. నేను అనుకున్నాను బహుశా ఇక అందుకోలేనేమో అనుకున్నాను. తీవ్రమైన మరి జలుబు, దగ్గు, స్వరపేటిక కూడా ఇదైపోయింది, రాలేనేమో అనుకున్నాను. కానీ ఇది దేవుని కార్యం గనక నన్ను ఆంధ్ర ఆ బోర్డర్ నుండి తీసుకొచ్చారు, మీ అందరినీ ఈ బోర్డర్లో కూర్చోబెట్టారు. కాబట్టి చప్పట్లు కొట్టుచు ఒక్కసారి, ఎందుకంటే నా శక్తితో నేను రాలేదని నాకు అర్థమైంది. మీరు కూడా దేవుడు తీసుకొస్తేనే మీరు ఇక్కడ కూర్చున్నారని కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. వచ్చిన మనందరం కూడా యేసు ప్రభు వారి యొద్దకు అసలు ఎందుకు రావాలి అని అనుకుంటారేమో. యేసు ప్రభు వారి యొద్ద మూడు విషయాలు ఉన్నాయి. ఒకటి బోధ, అనగా ఆయన మాటలు. ఇలాంటి మాటలు ఎక్కడా దొరకవు. ఆయన యొక్క మాట ఎంతో గొప్ప మాట. అందుకనే రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన చెప్పిన మాటలను మనం ఇప్పటికీ కూడా చదువుతున్నాం, ధ్యానిస్తున్నాం, తెలుసుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం, బోధిస్తున్నాం. సాధారణంగా లోకములోని మాటలైతే పోయిన సంవత్సరం న్యూస్ పేపర్ ఎవరన్నా ఈ సంవత్సరం మనకిస్తే పోయినేడు పేపర్ ఇస్తాం చదవడానికి అని మనం బాధపడతాం, కోప్పడతాం. కానీ ఈ వాక్యము, ఆయన మాట ఎంత గొప్పదో, నిత్య నూతనమైనది. అంటే ఎల్లప్పుడూ దీనిలో ప్రభావం ఉంది. ఇది ఇప్పుడు సత్యమే, ఇప్పుడు మనతో మాట్లాడుచున్న పుస్తకం అన్నమాట ఇది.
కాబట్టి మొట్టమొదట యేసు ప్రభు వారి యొద్ద ఏమున్నాయంటే మూడు విషయాలు. ఒకటి బోధ, రెండు బాగు, మూడు భాగ్యము. ఒకటి ఏంటండి? బోధ. రెండు ఏంటండి? బాగు. మూడు ఏంటండి? భాగ్యము. ఈ మూడు భాగ్యాలు లేక మూడు సంగతులు యేసు ప్రభు వారి యొద్ద ఉన్నాయి. కానీ సాధారణంగా యేసు ప్రభు వారి యొద్దకు వచ్చిన అనేకులు చేసే పని ఏంటంటే, బాగుపడుతున్నాం, భాగ్యం పొందుతున్నాం, బోధను పక్కన పెడుతున్నాం. అర్థం చేసుకోవాలి. దేవుని మాటలు వింటున్న ఆయన బిడ్డలారా, మనము బాగుతో సరిపెట్టుకోకూడదు, భాగ్యముతో మురుసుకోకూడదు. ఆయన బోధ కూడా మనం వినలేదనుకోండి, మనం ఏమైపోతామో? నష్టపడతాం. కాబట్టి దేవుని మాటలు వింటున్న ఆయన పిల్లలారా, మనందరము కూడా ఈరోజు ఆయన మాటల్లో ఏమున్నది అని అంటే మనకు హెచ్చరికలున్నవి, ఆదరణ ఉన్నవి. ఆయన మాట మార్గోపదేశం చేస్తుంది, అంటే ఎలా నడవాలో నడిపిస్తుంది. కాబట్టి అమలారా, ఇలారా, మనందరము కూడా మరి కరోనాను చూసాం. కరోనా వచ్చినప్పుడు వస్తుంది అని చెప్తే, ఆ ఎందుకు వస్తుందిలే, చైనాలో పుట్టింది మన దగ్గరికి ఎందుకు వస్తుందిలే అని అనుకున్నామా. హెచ్చరిక చేసిన వారు వస్తాడని చెప్పిన వారు ఉన్నారు అని చెప్తారు, కానీ దాన్ని ఎలా తప్పించుకోవాలో ఎవరూ చెప్పలేకపోయారు. కానీ ఇక్కడ యేసు ప్రభు వారు తన రెండవ రాకడ గురించి ఆయన చెప్తున్నారు. ఆ రాకడ ఎలా జరిగిద్దో, ఆ రాకడలో ఎలా ఎత్తబడాలో, ఎవరు విడవబడతారో కూడా ఆయన చెప్తున్నారు. దయచేసి మనం ఆలోచించవలసిన అంశం ఏంటంటే, లోకమంతా ఇప్పుడు ఎలా ఉందంటే కలతతో నిండిపోయింది. ఒక పది రోజుల క్రితం అనుకుంటాను, ఒక ఇరవై మంది చనిపోయారు బస్సు ప్రమాదంలోని కర్నూలు నుండి బెంగళూరు వెళ్ళేటప్పుడు కాలిపోయారని చూసాం. మళ్ళా ఇక్కడ చేవెళ్ళ దగ్గర, ఎందుకంటే మరి చేవెళ్ళ టు ఇచ్చాపురం అనేది ఒక మంచి నానుడి. వైఎస్ గారు ఏం చేశాడు, ఆయన పాదయాత్ర చేశాడు అనమాట. ఎక్కడి నుండి అంటే, నేను ఇచ్చాపురం వచ్చేటప్పుడు నేను అది ఎందుకు గుర్తు చేసుకున్నానంటే, దేవుని పిల్లరా, అది గడిచేలోపు ఆ బస్సు ప్రమాదం మర్చిపోయేలోపే పాపం కంకరలో కూరుకుపోయి బస్సులో కూర్చున్నారంతే. ఈ టిప్పర్ వచ్చి కొట్టేసేసరికి వీరు కూడా ఏమైపోయారు, ఈ పక్క కూర్చున్న వారందరూ, బస్సులో రెండు పక్కలు ఉంటాయి కండి, ఈ పక్క కూర్చున్న వారందరూ కూడా మరి కూరుకుపోయి సజీవంగా కంకరలో చనిపోయారు.
మరి ఇప్పుడే స్కూటీ మీద అయ్యగారు నన్ను తీసుకొస్తున్నారు. మరి ఫోన్ మాట్లాడుతూ ఉండగా మెసేజ్ ఒకటి చూస్తూ ఉత్తరప్రదేశ్లో రైలు అట పట్టాలు తప్పి ప్రయాణికుల మీదకి వెళ్ళిపోయిందంట. అంటే చూసే టైం లేదు కానీ నాకు వార్త వింటున్నా. కానీ నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, లోకములో ఎటు చూసినా గలిబిలి, కలత, గండములు ఉన్నవి. ఇవే ఆయన రాకడకు ముందు గుర్తులు. ప్రభు చెప్పారు, ఈ లోకమట రాకడకు ముందు గలిబిలితో ఉంటదట, కలతతో ఉంటదట, అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకోండి. అంచె దినాలు ఎలా ఉంటాయట? అపాయకరమైన కాలాలు. కాబట్టి ఇవి చూసినప్పుడు మనందరం కూడా ఏం చేయాలి? రాకడ గుర్తులు కనబడుతున్నాయి గనక మనం ఏం చేయాలి అని అంటే, దేవుని పిల్లలారా, జాగరూకత కలిగి మనము సిద్ధపడవలసిన వారమై ఉన్నాం. ఓ ఊర్లోనట ఒక అబ్బాయి కరెంటు తీగల మీద కింద పడిపోయిన వాటి మీద నిలబడ్డాడట. చూస్తున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయి, కరెంటు తీగలేంటి నిలబడ్డావన్నారట. కరెంట్ ఏం లేదు చూడండి అని చెప్పి ఆ తొక్కుతూ నిలబడ్డాడు దాని మీద. ఓహో కరెంట్ ఏం లేదంట పదండి అని చెప్పి అందరు ఆట ఆడినట్టుగా నిలబడ్డారు. ఊరు వాళ్ళంతా కూడా పెద్ద లైన్ అనమాట అది. ప్రియులరా, అందరూ ఆడుకుంటున్నట్టుగా నవ్వుకున్నట్టుగా ఏం చేయట్లేదు అనుకుంటున్నారు. ఈ లోపును మరి ఎలా సప్లై వచ్చిందో తెలియదు. దేవుని పిల్లరా, ఒక్కసారి సప్లై వస్తే లెక్క పెట్టలేనంత మంది చనిపోయారు. తర్వాత కానీ లెక్కలు తేలలేదు. అంటే గుర్తుపెట్టుకోండి, మనం ఏమనుకుంటున్నామంటే దేవుని రాకడకు ముందు గండాలు అపాయాలు కలుగునని ప్రభువు రాకడ సూచనలుగా చెప్పినా, అవి తెలిసిన తర్వాత కూడా మనం ఏమనుకున్నామంటే ఇదేం కాదు, ఏం జరగదు, ఏమీ అవ్వదు అని మనం అనుకుంటున్నాం. లోకము కూడా ఏమంటుంది? తినుము, త్రాగుము, సుఖించుము అంటుంది. సంఘం కూడా లోకముతో ఏకమైపోయి ఏమంటుంది? ప్రభు అప్పుడే రాడు అని అంటుంది. కానీ గమనించాలి, మనందరం ఏం చేయాలి? ప్రభువు యొక్క రాకడకు బాగుగా సిద్ధపడాలి. మనం ప్రభు యొక్క రాకడకు మనము సిద్ధపడకపోతే ఎంతో నష్టము. ప్రియులరా, నిర్లక్ష్యం వల్ల ఊరు వారందరూ అనుకోనప్పుడు ఏమొచ్చింది? తీగల్లోకి కరెంట్ వచ్చింది. ప్రభు కూడా ఏమన్నారు ఇందాక? లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై తొమ్మిది నలభై వచనాల్లో నలభై వచనం, మీరు అనుకొనని ఏ గడి అంట అంటే అవ్వదు, రాడు, ఇప్పుడు కాదు అని అనుకునేటువంటి గడియలో ఆ ఎవరు వస్తారటండి? మనుష్య కుమారుడు.
ప్రియులారా, కాబట్టి మనం ఏం చేయాలి అని అంటే, దేవుని పిల్లలుగా దేవుని రాకడకు సిద్ధపడడానికి మనందరం కూడా మన మనస్సును కుదుటపరుచుకోవాలి. ప్రభువు ఎప్పుడు వచ్చినా ఎలా వస్తాడని మనము చూస్తున్నాము. ముప్పై తొమ్మిదో వచనం, దొంగ. ఏంటంటండి? దొంగ. ఇలా చూడండి, యేసు ప్రభు వారు దొంగ వలె అని ఎందుకు పోల్చారు? దేవుని వాక్యం వింటున్నా ఆయన పిల్లలారా, దొంగ తెలిసి వస్తాడా తెలియకుండా వస్తాడా? అందుకని అలా పోల్చాడు ఆయన. దేవుని పిల్లలారా, దేవుడు ఎందుకు వస్తాడో తెలుసా? అసలు రెండవ రాకడలో తన సంఘాన్ని తీసుకొని వెళ్ళడానికి వస్తాడు. సంఘము అని అంటే ఏంటో తెలుసా? యేసుక్రీస్తు వారిగా, అంటే యేసుక్రీస్తుకు సంబంధించిన వారిగా ఉండడానికి లోకములో నుండి పిలువబడిన వారు అని అర్థం. ఇప్పుడు ఈరోజు ఇక్కడ చేరిన వారమైన మనందరం కూడా యేసుక్రీస్తు ప్రభువు త్వరగా వస్తున్నాడని తెలిసిన సంఘం అంటారా, తెలియని సంఘం అంటారా? దెసలోనికా పత్రికలో సంఘం కనబడుతూ ఉంది. ఆ సంఘాన్ని గురించి పరిశుద్ధాత్మ తండ్రి ఏం రాయించారో ఐదో అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఏంటంట ఒకసారి చదవండమ్మా. సహోదరులారా, మొదటి వచనం,
ఆ కాలమును గూర్చియు
సహోదరులారా ఆ కాలములను గూర్చియు ఆ సమయములను గూర్చియు ఏం చేయనక్కర్లేదంట, మీకు రాయనక్కర్లేదు.
ఆ సమయములను గూర్చి రాయనక్కరలేదు. రాయనక్కరలేదు.
ఇలా చూడండి, సంఘానికంట రాయాల్సిన పని లేదట. ఎందుకని చదవమ్మా, రాత్రి వేళ దొంగ ఎలాగు వచ్చునో అలాగే ప్రభువు దినము వచ్చునని మీకు బాగుగా.
అలాగే ప్రభు మీకు బాగుగా తెలియను.
ఎంత గొప్ప సంఘము దేవుని బిడ్డలారా. లోకములో ఉన్న అనేక విషయాలు సంఘానికి తెలుస్తున్నాయి, కానీ ఏం తెలియట్లా? ప్రభువు రాత్రి వేళ దొంగ వచ్చినట్టు వచ్చుననే సంగతి బాగుగా తెలియట్లేదన్నమాట. రోజు అయ్యగారిని ఆదివారపు ఆరాధన మార్చమన్నారంట. టైం తొమ్మిదింటికి వద్దు అయ్యగారు, పదింటికి పెట్టమన్నారట. సరేలే అని పదింటికి పెడితే తీరా ఆయనకు తెలిసిన సంగతి ఏంటంటే